హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి అయితే వచ్చింది. ఇది maruthi వాగనర్ 2019 manufactured, petrol car, manual car, VXI variant. ఈ కారు రన్నింగ్ వచ్చేసి 64,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్, టైర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది. కారు ఫుల్ క్వాలిటీలో అయితే ఉంది. అవుట్ సైడ్ ఎక్కడ డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన అయితే ఏమి లేవు. సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారుకి అయితే ఏ రకంగానూ ఇన్వెస్ట్మెంట్ అయితే ఏమి లేదు. ఈ కారు రేట్ వచ్చేసి 4,30,000 అయితే దీని ఓనర్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రైస్ బార్గెనింగ్ అయితే ఉంటుంది, తగ్గుతుంది మీరు ఓనర్తో మాట్లాడుకుంటే. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది, ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా. అలాగే ఈ కారు భీమవరం, వెస్ట్ గోదావరిలోని భీమవరంలో అయితే ఈ కారు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని ఈ కారు చూడడానికి అయితే భీమవరం అయితే వెళ్ళండి. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమి కూడా లేవండి. చాలా అంటే చాలా నీట్ గా మెయింటైన్ చేశారు. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.